భారత్ జోడో యాత్ర స్ఫూర్తితో చేపడుతున్న భారత్ న్యాయ యాత్ర రాహుల్కు పెను సవాల్గా మారనుందా? ముఖ్యంగా సార్వత్రిక ఎన్నికల ముందు చేపడుతున్న యాత్ర కావటంతో ఈ యాత్రపై కాంగ్రెస్ శ్రేణులు, నేతల్లో భారీ అంచనాలు ఉన్నాయి. మరి వాటిని రాహుల్ చేరుకోగలుగుతారా? ఇండియా కూటమిని విజయపథంలో నడపగలుగుతారా? ఇప్పుడు ఇదే అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మూడు రాష్ట్రాల ఎన్నికల్లో గెలిచి బీజేపీ పూర్తి విశ్వాసంతో సార్వత్రిక ఎన్నికల బరిలోకి దిగుతోంది. నరేంద్ర మోడీ సర్కారు హ్యాట్రిక్ ఖాయమని కేంద్ర మంత్రులు సహా అందరూ బీజేపీ నేతలు గట్టిగా చెప్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో ఇండియా కూటమి నావను రాహుల్ ఒడ్డుకు చేర్చగలరా? రాజకీయాల్లో బాహుబలిగా మారిన నరేంద్రుడి హవాను, చరిష్మాను తట్టుకుంటూ ముందుకు తీసుకువెళ్లగలరా? కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ మరోసారి దేశవ్యాప్త యాత్రకు సిద్ధమయ్యారు. ఇండియాకు తూర్పున ఉండే మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ న్యాయ యాత్ర పేరుతో ఈ యాత్రకు శ్రీకారం చుడుతున్నారు. వచ్చే ఏడాది జనవరి పద్నాలుగు నుంచి మార్చి ఇరవైవ తేదీ వరకు ఈ యాత్ర నిర్వహించనున్నట్టు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కెసి వేణుగోపాల్ వెల్లడించారు. మణిపూర్ నుంచి ముంబై వరకు మొత్తం ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల యాత్ర సాగుతుంది. దారి పొడవునా మహిళలు, యువత, బలహీన వర్గాల ప్రజలతో రాహుల్ ముచ్చటిస్తారు. బీజేపీకి వ్యతిరేకంగా దేశ ప్రజలను ఏకం చేసేందుకు కొద్ది నెలల క్రితం రాహుల్ భారత్ జోడో యాత్ర చేపట్టారు. యాత్రతో పార్టీ పలు రాష్ట్రాల్లో బలోపేతమైంది. దీంతో ఆయన మరోసారి యాత్రకు రెడీ అయ్యారు. ఈసారి దేశంలోని తూర్పు నుంచి పశ్చిమ ప్రాంతం వరకు భారత్ న్యాయయాత్ర చేపట్టనున్నట్టు కాంగ్రెస్ ప్రకటించింది. వచ్చే ఏడాది సార్వత్రిక ఎన్నికలు ఉండటంతో రాహుల్ యాత్ర ప్రాధాన్యం సంతరించుకుంది. గత ఏడాది సెప్టెంబర్ ఏడున రాహుల్ చేపట్టిన భారత్ జోడో యాత్ర కన్యాకుమారిలో మొదలైంది. దాదాపు ఐదు నెలల పాటు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు సాగింది. మొత్తం పన్నెండు రాష్ట్రాలను టచ్ చేసింది. చివరగా కశ్మీర్లోని లాల్ చౌక్లో జాతీయ జెండా ఎగురవేసి ముగించారు.
మరోవైపు న్యాయయాత్రకు ప్రాక్టీస్ అన్నట్టుగా రాహుల్ రెజ్లర్స్ను కలిశారు. వారితో కాసేపు రెజ్లింగ్ ప్రాక్టీస్ చేశారు. వారితో ముచ్చటించారు.